చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగుల దాడులు పంటలపై కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలోని కమ్మపల్లి పంచాయతీలో శనివారం రాత్రి ఏనుగుల గుంపు పంటలను ధ్వంసం చేయడంతో స్థానిక రైతులకు అపార నష్టం వాటిల్లింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని బోర్డు బండ నుంచి బయలుదేరిన పదహారు ఏనుగుల గుంపు బాలిరెడ్డి గారిపల్లి సమీపానికి చేరుకున్నాయి. గ్రామంలోని రమణారెడ్డి, మోహన్ రెడ్డి, రామిరెడ్డి, మనోజ్ కుమార్ రెడ్డికి చెందిన మామిడి చెట్ల కొమ్మలను ఏనుగుల గుంపు విరిచేశాయి. వరి పంటలను తొక్కేశాయి. పనస చెట్లను ధ్వంసం చేశాయి. కొబ్బరి చెట్లను కుక్కటి సహా పెక్కలించాయి. అక్కడి నుంచి తిరుగుముఖం పడిన ఏనుగుల గుంపు మార్గంలోని పలువురు రైతుల మామిడి చెట్లను కొమ్మలు విరుచుకుంటూ అడవిలోకి చేరుకున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో తీవ్రంగా కష్టనష్టాల పాలవుతున్నట్లు వారు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిపై ప్రత్యేక దృష్టి సారిస్తే తప్ప పులిచెర్ల మండలంలోని రైతులకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుందని వారు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి పంటలకు తగు ఆర్థిక పరిహారం కూడా అందేలా చూడాలని వారు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.